అందరికీ నమస్కారం. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలను ఉద్దేశించి ఎర్రకోటపై నుంచి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నూట మూడు నిమిషాలు చేసినటువంటి ప్రసంగం ఈ దేశం యొక్క ప్రతిష్టను భంగపరిచే విధంగా ఉంది. ఈ దేశ స్వాతంత్ర ఉద్యమంలో అసువులు బాసినటువంటి అమరవీరుల్ని అవమానించినట్టుగా ఉపన్యాసం ఉన్నది. ప్రధానంగా ఆర్ఎస్ఎస్కు అంధభక్తుడైనటువంటి నరేంద్ర మోడీ గారు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇలాంటి ప్రసంగాలు చేయాల్సినటువంటి అవసరం ఉందా అని గనక మనం పరిశీలిస్తే, స్వాతంత్రోద్యమంలో పాల్గొనకుండా బ్రిటిష్ వాళ్ళకి మోకరిల్లినటువంటి వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళకి లొంగిపోయినటువంటి వాళ్ళు ఈరోజు అసలు సిస్సలైనటువంటి దేశభక్తులు అని చెప్పేటువంటి పద్ధతులలో ఆయన మాట్లాడారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గురించి మాట్లాడాడు, హెడ్గేవార్ గురించి మాట్లాడాడు, సావర్కర్ గురించి మాట్లాడారు. వీరెవరు కూడా స్వాతంత్రోద్యమంలో తుదకంట నిలబడ్డటువంటి వాళ్ళు కాదు. మొదట్లో స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నట్టు పాల్గొన్నప్పటికీ బ్రిటిష్ వాళ్ళు పెట్టేటువంటి నిర్బంధానికి తట్టుకోలేక బ్రిటిష్ వాళ్ళ యొక్క మోచేతి నీళ్లు తాగటానికి వాళ్ళని క్షమాభిక్ష కోరినటువంటి వాళ్ళు స్వాతంత్ర సమరయోధులు ఎలా అవుతారు? ఈ స్వాతంత్రోద్యమంలో పాల్గొని నవ్వుతూ ఉరికంబం ఎక్కిన భగత్ సింగ్ గురించి దేశ ప్రజలకి పల్లెత్తు మాట మాట్లాడలేదు నరేంద్ర మోడీ గారు. ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో అల్లూరి సీతారామరాజు నవ్వు ఆయన మోకాలు మీద కాలిస్తే కాదురా నేను చనిపోయేది అని చెప్పి ఎదురొడ్డి గుండెను ఎదురొడ్డినటువంటి వీర యోధుడిని గురించి స్మరించినటువంటి దాఖలాలు. అయినా స్వాతంత్రోద్యమంలో మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు ఎందుకు? దేశం అభివృద్ధి అనేటువంటి దాని మీద ప్రత్యేకించి కేంద్రీకరించి మాట్లాడినటువంటి ప్రధాన మాట్లాడనటువంటి ప్రధానమంత్రి ఈ విషయాలు కదా మాట్లాడాల్సింది. దేశంలో నిరుద్యోగం నిర్మూలించడానికి నీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటో చెప్పాలి. దేశ ప్రజలందరికీ, అందులో విద్యార్థులందరికీ చదువుల గురించి అట్లాంటి విషయాలు మాట్లాడాలి. నిరుద్యోగాన్ని నిర్మూలించేటువంటి విషయాలు మాట్లాడాలి. దేశం యొక్క జీడిపిని పెంచే విధంగా ఉపన్యాసం ఉండాలి తప్ప, ఈరోజు ఆర్ఎస్ఎస్ అంటే భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకించినటువంటి సంస్థ, స్వాతంత్రోద్యమాన్ని వ్యతిరేకించినటువంటి సంస్థ, పైగా దేశ ద్రోహులు సామ్రాజ్యవాదులకి మోకరిల్లినటువంటి సంస్థ. దాని గురించి ఈయనను సిద్ధాంతీకరించగలిగితే స్వాతంత్రోద్యమం ఎందుకు జరిగింది? రెండు వందల ఏళ్ళు బ్రిటిష్ వాళ్ళ యొక్క దోపిడీ సంఖ్యలను త్యజించినటువంటి ఉద్యమం అది, ఒక మహత్తరమైనటువంటి పోరాటం అది. ఆ పోరాటంలో అనేక మైలురాళ్ళు దాటొచ్చింది ఆ పోరాటం. అనేక మంది అసువులు వాశారు, అనేక మంది ప్రాణత్యాగాలు చేశారు. అందువల్ల అట్లాంటి యొక్క విరోచితమైనటువంటి స్వాతంత్రోద్యమాన్ని ఒక మత విద్వేషాలు నింపేటువంటి సంస్థగా దాన్ని చెప్పారు. మీరు అదే రైట్ అయితే దేశంలో ఆర్ఎస్ఎస్ ఈరోజు సంఘ్ పరివారుగా చెబుతున్నటువంటిది దేశద్రోహ సంస్థ అని చెప్పి సర్దార్ వల్లభాయ్ పటేల్ దాన్ని నిషేధించాడు. అంటే ఎందుకు నిషేధించాడు? సర్దార్ వల్లభాయ్ పటేల్ని నువ్వు కీర్తించే ముందు దాన్ని నిషేధించిన సంగతిని ఎందుకు మర్చిపోయావని చెప్పేసి నేను అడుగుతున్నాను. అదేవిధంగా స్వాతంత్రోద్యమంలో పాల్గొనమని చెప్పి స్వాతంత్రోద్యమానికి ద్రోహం చేసిన దాన్ని కీర్తించే పద్ధతిలో నువ్వు ఎట్లాంటి ప్రసంగం చేస్తావని చెప్పేసి నేను అడుగుతున్నాను. అందుకనే మిత్రులారా, ఈరోజు మోడీ మాట్లాడినటువంటి స్వాతంత్రోద్యమ ప్రసంగం అనేటువంటిది తనకు తాను ఇంకా ప్రత్యేకించి చెప్పాలంటే ఆర్ఎస్ఎస్ పుట్టి వందేళ్ళు కావస్తున్నది కాబట్టి ఆర్ఎస్ఎస్ను పతాక శీర్షికలో ఎక్కించాలి కాబట్టి మాట్లాడినట్టుగా ఉంది. ఇంకా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే డెబ్బై ఐదేళ్ళు రిటైర్మెంట్ ప్రకటించింది ఆర్ఎస్ఎస్ కాబట్టి ఈయనకు డెబ్బై ఐదేళ్ళు నిండినాయి కాబట్టి ఆర్ఎస్ఎస్ను పతాక శీర్షికలోకి ఎక్కిస్తే, ఎవరెస్ట్ అంతకు ఎక్కిస్తే తనను మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కంటిన్యూ చేస్తుంది అనేటువంటి దాంతో చెప్పి ఉండొచ్చు. కానీ ఇవన్నీ వాస్తవాలు కాదు. ఈ సమాజం యొక్క చరిత్ర గతిని మార్చినటువంటి వీరయోధులు ఒకవైపు ఉంటే సమాజాన్ని వక్రీకరించి విద్వేషాల వైపు నెట్టినటువంటి వాళ్ళ గురించి మాట్లాడటం అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేముంది? అందుకని నీ వ్యక్తిగత లీడర్షిప్ అభివృద్ధి కోసమో నిన్ను కంటిన్యూ చేయటం కోసమో ఇట్లాంటి తప్పుల్ని అబద్ధాల్ని ప్రచారం చేయటం అనేటువంటిది సరైంది కాదు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.